న్యాయవాదుల క్లర్క్ల సంక్షేమం దృష్ట్యా పోస్టల్ బీమా సౌకర్యం సీనియర్ న్యాయవాది, తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు మంథని రాజేందర్ రెడ్డి కల్పించడం సంతోషకరమని అసోసియేషన్ అధ్యక్షులు రాధకిషన్, ప్రధాన కార్యదర్శి ద్రుపద్ అన్నారు. సీనియర్ న్యాయవాది, తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు మంథని రాజేందర్ రెడ్డి న్యాయవాదుల క్లర్కులందరికీ తన స్వంత డబ్బులు చెల్లించి పోస్టల్ బీమా కల్పించడం ఆర్థిక ధీమాను కలిగించిందని తెలిపారు. నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మోహన్ గౌడ్ మాట్లాడుతూ న్యాయవాదుల వృత్తి వ్యవహారాలలో చేదోడు వాదోడుగా నిలుస్తున్న క్లర్క్స్కు ఉచిత పోస్టల్ బీమాను కల్పించిన మంథని రాజేందర్ రెడ్డి మంచి మనసుకు నిదర్శనం అన్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మోహన్ గౌడ్, క్లర్క్స్ అధ్యక్షుడు రాధకిషన్ల సమక్షంలో సీనియర్ న్యాయవాది మంథని రాజేందర్ రెడ్డి పోస్టల్ బీమాకు కావలసిన డబ్బులను వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో బార్ ఉపాధ్యక్షుడు రాజు, న్యాయవాదులు మాణిక్ రాజు, కార్యదర్శి దొన్పల్ సురేష్, క్లర్క్స్ అసోసియేషన్ సభ్యులు రమేష్, నగేష్, రాము, శివరాజ్, గంగాధర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్నటువంటి న్యాయవాద గుమస్తాలు ఏదైతే ఉన్నారో వాళ్ళు న్యాయవాద వృత్తిలో న్యాయవాదుల కోసం అనేక సేవలు చేస్తూ చేదోడు వాదోడుగా ఉంటూ అటు న్యాయవాదులకు ఇటు కక్షిదారులకు సహాయం చేస్తున్నటువంటి ఏదైతే గుమస్తాలు ఉన్నారో నిజామాబాద్ ఉన్నటువంటి న్యాయవాద గుమస్తాలకు సీనియర్ న్యాయవాది అయినటువంటి బార్ కౌన్సిల్ సభ్యుడు రాజేందర్ రెడ్డి గారు వారి సహాయార్థం పోస్టల్ బీమాని వారి ద్వారా అందించడం జరుగుతుంది. వారి సహాయంతో ఏదైతే పోస్టల్ బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నారో మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గుమస్తాల అభివృద్ధి కోసం వార వారి శ్రేయస్సు కోసం వారు ఏదైతే చేస్తున్నారో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరు ఏదైతే వీరి సేవలు మరింత ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.